ఏలియా ఇష్యూలో జరిగింది ఏంటంటే, ఒకటి ఎవరూ పెట్టలేదు, పెట్టమని చెప్పినా పెట్టలేదు. అప్పుడు ఈ మనుషులకు బుద్ధి రావటానికి ఏది అపవిత్రమైనది, ఏది నల్లది, ఏది చెడ్డది, ఏది గుడ్డిది, ఏది దేవునికి లోబడదని ప్రపంచం అనేక రకాలైనటువంటి పేర్లతో కాకిని తిట్టి దూషిస్తున్నారో అది మీ దృష్టికి చెడ్డది కావచ్చు, కానీ అది నా మాట వినగలిగే స్వభావం దానికి ఉంది, మీరు చూడండి అని ఆ కాకితో ప్రియులారా దేవుడు ఆహారాన్ని పంపి తన సేవకుని పోషించుకున్నాడు. ఆయన కూడా తక్కువడుగా, ఆయన పెడితేనే తింటా, లేకపోతే చచ్చిపోతా. ఎందుకు తెచ్చినవారంటే నాకు అన్నం పెట్టలేదు అందుకే చచ్చిపోయినాను, దేవుడి మీద నేను ఆరోపణ చేస్తా అంతే. ఎనభై ఒకటో కీర్తన పదహారో వచనంలో మనం పరిశీలించి చూసినట్లయితే దేవుని బిడ్డలారా ఎప్పుడో తెలుసా, పదమూడో వచనంలో ఏమంటాడంటే, అయ్యా నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలు నా మార్గమును అనుసరించిన ఎడల ఎంత మేలు. పదహారో వచనం, అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించెదను, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచెదను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. ఆ దేవుని పిల్లలకు ఆకలి, అసలు ఆ దేవుని పిల్లలు పస్తుంటారా? దేవుని పిల్లలు పస్తుంటారా? చూడండి, ముప్పై నాలుగో కీర్తనలో భక్తుడైనటువంటి దావీదు ప్రియులారా దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి రాసిన ఒక శ్రేష్టమైన వాక్యం చూడండి. పదో వచనం ముప్పై నాలుగు పది, సింహము పిల్లలైనను లేమి గలవై ఆకలి గొనునేమో కానీ యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం. రూతు ఎవరిని ఆశ్రయించి వచ్చింది? ఎవరిని ఆశ్రయించి వచ్చింది? ఎవరి కొరకు వచ్చింది? తిండి కొరకు రాలేదు ఆమె, గొప్ప బ్రతుకు కొరకు రాలేదు. నాకు ఆ దేవుడు ఉంటే చాలు అనుకుంది అంతే. నువ్వు ఉంటే నాకు చాలు యేసయ్యా అని కేవలం పాడి వదిలిపెట్టే క్రైస్తవులాగా లేదా ఆమె? చెప్పండి, ఏం చక్కగా పాడతారండి అసలు. అన్యులు చూసి అనుకుంటారు అసలు వీళ్ళు దేవుడు లేకపోతే అసలు బతకనట్టుంది వీళ్ళు, వీళ్ళకి ఇంత పిచ్చి ఉందా అనుకుంటారు వాళ్ళు. దేవుని స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. కానీ ప్రియులారా, ఆమె ఒక్క పాట పాడలేదు.
ఏ పాట పాడలేదు. కానీ ప్యూర్లీ స్వచ్ఛంగా ప్రియులారా ఎవరి కొరకు వచ్చిందంటే సర్వశక్తిమంతుడైన జీవము కలిగిన దేవుడు ఇక్కడ ఉన్నాడు. ఆ దేవుణ్ణి మాత్రం, ఆయన నా సృష్టికర్త, నా సృష్టికర్తను నేను తెలుసుకోవాలి, నా సృష్టికర్త దగ్గర నేను సాగిలపడాలి, నా దేహం చేత నేను ఆమె ఆయనను మహిమపరచాలి. మళ్ళీ పెళ్లి చేసుకొని ఇంకో కాపురం పెట్టాలని అనుకోలేదు ఆమె. ఆమె ఏమనుకుందటంటే, ఎట్టాగు పోయినడు పోయాడు, ఇక ఉన్నటువంటి ఈ దేహం చేత నా దేవుణ్ణి మహిమపరచాలి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం చేయాలి. భక్తిలో ఒక తీర్మానం ఉండాలి, భక్తిలో ఒక పట్టుదల ఉండాలి, భక్తిలో ఒక రోషం ఉన్నప్పుడే పరిశుద్ధ ఆత్మ దేవుడు నిన్ను నడిపిస్తాడు. మనకు ముందే ప్లాన్, నువ్వు ఇదిస్తే నీ ఇది చేస్తాను, నువ్వు ఇదిస్తే ఇది చేస్తాను, ఇదిస్తే ఇది చేస్తాను. ఇంత చక్కటి భక్తురాలు ఆడ దొరకదు ఆయనకి అని నీ కొరకు మనిషిని పంపించి గుమాస్తాను పంపించి వాళ్ళకి ఏమేం కావాలని అడిగి రాపోరా. రాజకీయ నాయకుడు కాదు కదా ఆయన. ఇప్పుడు ఓట్ల పండగ అప్పుడు అంతా అదే జరుగుతుంది. నువ్వు పేపర్లు చూస్తున్నాను నేను. ఒక ఆయన అంటుండు, మాకు కాష్టాల గడ్డ ఇస్తే మీకు అందరం మేము ఓట్లు వేస్తామని ఒక ఆయన అంటున్నా. ఒక ఆయన అంటుండు, మాకు రోడ్డు ఎత్తే మీకు మా మీ అందరికి మీ మా మా ఊరు ఓట్లన్నీ మీకే వేస్తాం. ఒక ఆయన అంటుండు, మా దగ్గర ప్రైమరీ స్కూలే ఉంది, హై స్కూల్ కడితే ఇస్తామండి మీకు అన్ని మా ఓట్లు మీకే వేస్తామని అంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగును కాదు. ఆయన రాజకీయ నాయకుడు కాదు, ఆయన ఆయన మన ప్రలోభాలకు లొంగిపోయేవాడు కాదు. ప్రియులారా, అన్కండిషనల్గా ఎవడైతే దేవుడి దగ్గరికి వస్తాడో ఈ భూమి మీద వాడు బహుగా వర్ధిల్లును గాక. అన్కండిషనల్గా నాకేమీ వద్దు ప్రభా, నువ్వు ఉంటే చాలు అంటే అక్కడ జ్ఞానం ఏంటో తెలుసా, అక్కడ సత్యం ఏంటో తెలుసా? వాళ్ళకి అడగలేక కాదు, అవసరతలు లేక కాదు, అడిగి ఆయన ఎదుట బిచ్చగాడిని అనిపించుకోవటం కంటే నువ్వే కావాలి అన్నప్పుడు అన్నిటికీ సమస్తమునకు ఆధారమైన దేవుడు నాకు ఏం కుదవ చేస్తాడనేది అక్కడ సూత్రం దేవుడు. అందుకే ఈ భక్తిలో చాలా జ్ఞానం ఉండాలి, చాలా వివేచన ఉండాలి, చాలా వాక్య సత్యం కొంచెం మనకు తెలిసినప్పుడు ప్రియులారా అస్సలు ఆయన్నే మనం మైమర్పించవచ్చు ఈ భక్తిలో. చెప్పండి, ఆయననే మనం మైమర్పించవచ్చు. కాబట్టి బైబిల్ చెప్తుంది ప్రియులారా, కొండ తేనెతో నిన్ను తృప్తిపరిచే దేవుడు. రెండవది ముప్పై నాలుగవ కీర్తనలో మనం చూసినట్లయితే ఇక్కడ ప్రియులారా వాక్యం సెలవిస్తుంది, సింహపు పిల్లలైనను ఆకలి గొనునేమో కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవైలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనం రూతు గ్రంథంలోనికి వచ్చి చూసినట్లయితే ప్రియులారా, ఆమె రాగానే బోయాజు ఆమెకు ప్రియులారా తను తను బ్రతకటానికి కావలసినటువంటి సెక్యూరిటీ, అంటే ఈరోజు భద్రతా కార్డులని తిరుగుతున్నాయి మన మధ్య, ఆహార భద్రతా కార్డులని ఉన్నాయా? మీలో ఎంతమందికి ఉన్నాయి? చాలామందికి ఉన్నాయి. మీకు నా దేవుడు రూతు కాలములోనే దీన్ని ప్రవేశపెట్టాడు. దేవుని స్తోత్రం కలుగునగా.
రూతుతో ఏం చెప్తున్నాడంటే, నీ భద్రతకు నాది హామీ. ఎప్పటి వరకు? వేరొక పొలములోనికి వెళ్ళకుండా ఉన్నంత వరకు, ఈ పొలాన్ని విడిచిపెట్టకుండా ఉన్నంత వరకు, నా చెలికత్తెల దగ్గర మాత్రమే ఉన్నప్పుడు మాత్రమే.